ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే గవ్వలు చేసుకుంటున్నానండి. నేను బెల్లంతో చేశాను. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. ప్రాసెస్లో వెళ్దాం. కేజీ నేను మైదాపిండి తీసుకున్నానండి, కేజీ ప్యాకెట్ అది. టీ టీ గ్లాస్ ఏమో బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది సాల్ట్ వేసుకుంటే. మరి సప్పగా ఉండకుండా బాగుంటుంది అన్నమాట గవ్వలు తినేటప్పుడు. మొత్తం కలబెట్టుకోవాలండి. రెండు స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి లేని వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా గోరెచ్చ వేసి వేసుకోండి. కలబెట్టుకోవాలి. ముద్దలాగా వచ్చేటట్టు కలబెట్టుకోవాలండి. చూడండి, ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు కొద్ది కొద్ది వాటర్ పోసుకొని కలబెట్టుకుందాం. చపాతి పిండి ఎలా కలుపుతామో అలానే కలుపుకోవాలన్నట్టు. మరి గట్టిగా అంటే గట్టిగా కలపొద్దండి, స్మూత్ కలుపుకోండి. ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకొని చూడండి ఎంత గుల్లగుందో. ప్లేట్ పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే మంచిగా నానింది కదా. చిన్న చిన్న బౌల్ చేసుకోవాలి, చిన్న చిన్న చేసుకోండి. చూడండి, నేను చేశాను, రెండు ప్లేట్ అయింది కదా. ఇప్పుడు గవ్వలు చేసే చెక్కు ఉంటుంది కదా, దాని మీద చేసుకోవాలి అన్నట్టు. అది లేదు అనుకుంటే మనం ఆయిల్ తీసే గంట ఉంటుంది కదా, దాంతోనైనా చేసుకోవచ్చు. సింపుల్ అండి. ప్లస్ చేయాలన్నమాట, గట్టిగా ప్లస్ చేయొద్దు, మళ్ళీ పిండి అతుక్కొని వస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన గవ్వలు.
పైనుంచి కిందకి ప్లస్ చేసుకుంటూ రావాలి. అప్పుడు అందులో మనకు పొడ పొర అనేది పలచగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ పోసి అంతేనండి. చూసారా నేను చేశాను, ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని కొద్దిగా గోరెచ్చగానే వేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోపల దాకా కాగాలి కాబట్టి, ఫ్రై అవ్వాలి కాబట్టి నేనైతే సిమ్లోనే చేసుకుంటున్నాను. బెల్లం అండి, నేను కేజీ తీసుకున్నాను కదా, ముప్పై కేజీ బెల్లం తీసుకుంటున్నాను అండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కెరతో చేసుకోవచ్చు. చక్కెర కూడా ముప్పావు కేజీ తీసుకోవాలి. తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చండి. బెల్లం తీగ పాకం రావాలి. చూడండి వస్తుంది కదా తీగ పాకంలాగా, ఇంకా కొద్దిగా రావాలి. ఇది ఒక్కటి చూసుకోండి, అగో వస్తుంది కదా. ఇంక వచ్చినాక ఫ్రై చేసుకున్న గవ్వలు వేసుకోవాలండి. నేను పాకం వచ్చింది అనేసి నేను వేస్తున్నానండి, మర్చిపోయాను ఏలక్కాయలు పొడి వేసుకోవడం. నేను వేసుకొని కలబెట్టుకొని వేసుకుంటున్నానండి. చల్లారిందాక కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే ముక్కలకు మొత్తం పడుతుంది. పైన పైన కలిపి అక్కడ పెట్టామనుకోండి, కింద పాకం కిందనే ఉంటుంది, పైన గవ్వలు పైనే ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి చల్ల ముక్క పట్టిందాక. ఎంత కలుపుకుంటే అంత మంచిగా ఉంటాయండి. ఎంతో సింపుల్ అండి, ఇంట్లో హెల్దీ రెసిపీ అది. కలుపుతూనే ఉండాలన్నమాట, ఎంత కలిపితే అంత మంచిది. మా పిల్లలు చూడండి, మమ్మీ ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి తెలియదు కదా కాలుతుంది అనేసి. మా పాప అయితే చేసిన కాడ నుంచి అది అయిపోయేదాకా నాదే పక్కనే కూర్చుంది. అంతేనండి. చూడండి ఆరిపోయింది కదా. సిం.